శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరానికి స్వస్తి చెప్తున్నాం. విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం చెప్తున్నాం. ప్రభవాది నామ సంవత్సరాల్లో 39వ సంవత్సరం విశ్వావసునామ నామ సంవత్సరం. ఇది మార్చి నెల 30వ తేదీ ఆదివారం నాడు నూతన సంవత్సరం ప్రారంభమవుతోంది. ఆదివారంకి అధిపతి ఎవరండి? సూర్యభగవానుడు. ఆయన ఈ సంవత్సరానికి రాజు. అలాగే మనకు పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఈ 5 కూడా చూస్తుంటాం. పంచ అంగ 5 భాగాలు. 5 భాగాలు మనం ఏ రోజుకు ఆ రోజు చూస్తుంటాం పంచాంగంలో. దాని ప్రకారం మనం నిర్ణయించుకుంటుంటాం ఎప్పుడు ఏం చేయాలి, ఏ పని చేయాలి, ఏ పని చేస్తే బాగుంటుంది అనేది. ఈ సంవత్సరం 9 మంది నాయకులు, నవనాయకులలో మొత్తం మనకు సంవత్సరానికి రాజు, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యభగవానుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు అంగారకుడు, రసాధిపతి శనైశ్వరుడు, ద్రవ్యాధిపతి బుధుడు. ఇలా మొత్తం మీద నవనాయకుల్లో శుభత్వం కొంతమందికి ఉంది, అశుభత్వం కొంతమందికి, కొంతమంది యొక్క ఆనుకూల్యం సరిగ్గా లేదు కనుక మొత్తం మీద బాగుంది మిశ్రమ ఫలితం. ఈ సంవత్సరం 15/5/2025 నుంచి 26/5/2020 వరకు, 25 వరకు కూడా సరస్వతి నది పుష్కరాలు ఉన్నాయి. ఇంకా చంద్రగ్రహణం 7/9/2025 ఆదివారం, భాద్రపద శుద్ధ పూర్ణిమ, ఆ రోజు చంద్రగ్రహణం. రాత్రి 9:50కి ప్రారంభం, 1:31కి పూర్తవుతుంది. రెండవది పాక్షిక గ్రహణం, మనకంత పట్టింపు లేదు. ఫాల్గుణ పూర్ణిమ మంగళవారం 3/3/2026. మొత్తం మీద సంవత్సరం ఫలితం మిశ్రమ ఫలితాలు.
దైవానుగ్రహంతో ముందుకు వెళ్ళటమే. రాజకీయాలు అవన్నీ కూడా మామూలుగానే ఉంటాయి. దేశాల మధ్య అంతరాలు పెరుగుతాయి, కలహాలు అవన్నీ మామూలుగానే ఉంటాయి. ఇంకా ప్రత్యేకంగా అందరం మనం విశేషంగా చూస్తూ ఉండేటటువంటి అద్భుతమైన ఫలితాలు రాశి ఫలితాలు అవి ఎలా ఉన్నాయి చూద్దాం. మొత్తం 27 నక్షత్రాలు, నక్షత్రానికి 4 పాదాలు, 27 4 108. 108 పాదాలను ద్వాదశ రాశుల్లో మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం 12 రాసుల్లో వాటిని ఇమిడ్చారు. దాని ప్రకారం ఎవరికి ఎటువంటి ఫలితాలంటే చూద్దాం సంక్షిప్తంగా. కోట్లాది మందికి అన్ని ఫలితాలు సమానంగా ఉండవు. వారి యొక్క ప్రారంభ కర్మను బట్టి మారుతుంటాయి ఫలితాలు. ఏదైనా దైవానుగ్రహం ఉంటే గ్రహానుకూలత ఉంటూనే ఉంటుంది. దైవం ముందు గ్రహాలు ఎంత అది మనం గ్రహించాలి. ఈ సంవత్సరం ఏ రాశి వారికి ఎలా ఉంది చూద్దాం. ప్రత్యేకంగా ప్రారంభంలో మేషరాశి వస్తుంది కదా. మేషరాశి వారు, మేషరాశి అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ప్రథమ పాదం. ఈ మేషరాశి వారికి ఆదాయం 2 భాగాలు, వ్యయం 14 భాగాలు, పురస్కారాలు అంటే గౌరవం 5, తిరస్కారాలు 7. ఈ రాశి వారికి ఏలిన నాటి శనైశ్వర దోషం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా వీరు శనైశ్వర దోషం ఉందని భయపడక్కర్లేదు. కానీ జాగ్రత్తగా ముందుకు భగవన్నామ స్మరణతో ముందుకు పెడితే ఏ కష్టాలు ఏమి చేయవు. విద్యార్థులు కష్టపడితే కానీ ఫలితాలు దక్కవు. అలాగే ఉద్యోగస్తులు జాగ్రత్తగా ప్రయత్నం చేయాలి. అయినా స్థానచలనాల వల్ల కొంత ప్రతికూలత ఉంటుంది. సహనంతో ముందుకు వెళ్ళాలి. వ్యాపారస్తులు, రైతులు కూడా కష్టానికి తగిన ఫలితం పొందలేరు. ముఖ్యంగా వీరికి శనైశ్వరుడు, బృహస్పతి వీరి యొక్క ఉపశాంతి పొందాల్సి వస్తుంది. అమ్మవారి నామం ఉంది, అద్భుతమైన నామం. ఓం ఐం హ్రీం శ్రీం తాటంకయుగళీభూత తపనోడుప మండలాయై నమో నమః. ఈ నామం రోజు 11 సార్లు చదువుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం తాటంకయుగళీభూత తపనోడుప మండలాయై నమో నమః.
వీరికి అదృష్ట సంఖ్య 9. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు అంటే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు. ఈ వృషభ రాశి వారికి ఆదాయం 11 భాగాలు, వ్యయం 5 భాగాలు, పురస్కారాలు అంటే గౌరవాలు ఒకటైతే తిరస్కారాలు 3 ఉంటాయి. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వీడికి. వీరి అదృష్ట సంఖ్య 6. కొంతవరకు వీరికి శనైశ్వర గురు సంచారం అనుకూలంగా ఉంది. మిశ్రమ ఫలితాల వల్ల తప్పకుండా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. నిర్లక్ష్యం చేస్తే దాని ఫలితం ఉంటూనే ఉంటుంది. ఇంకా విదేశీ ప్రయాణాలు కొంత ఆలస్యంగా జయప్రదమవుతాయి. వ్యాపారస్తులు, రైతులు కూడా జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులు కూడా ఏకాగ్రతతో ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఇంకా వీరికి ప్రత్యేకంగా ఓం ఐం హ్రీం శ్రీం శింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజాయై నమో నమః. ఈ నామం చదువుకుంటే అమ్మవారి అనుగ్రహంతో గ్రహానుకూలత సిద్ధిస్తుంది. అనంతరం తృతీయ రాశి మిథున రాశి. మిథున రాశి అంటే వీరికి ప్రత్యేకంగా మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. వీరికి ఆదాయం 14 భాగాలైతే వ్యయం 2 భాగాలు. రాజపూజ్యత అంటే పురస్కారాలు, గౌరవాలు 4 అయితే తిరస్కారాలు 3. వీరికి గురుబలం బాగుంది, అది గమనించాలి. మిథున రాశి వారికి గురుబలం అత్యధికంగా ఉంది, బాగుంది. గురుబలం ఉంటే అన్ని గ్రహాలు బాగున్నట్టే, దుష్ఫలితాలు ఉండవు. అయినప్పటికీ తప్పకుండా అమ్మవారి నామం జపం చేసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం నఖదీధితి సంఛన్న నమజ్జన తమో గుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నఖదీధితి సంఛన్న నమజ్జన తమో గుణాయై నమో నమః. ఈ మంత్రాన్ని చదువుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఫలితాలు బాగుంటాయి. విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరికీ కూడా చాలా బాగుంది. ఇంకా కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అంటే పునర్వసు నక్షత్రం చతుర్థ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు. వీరికి ఆదాయం 8 భాగాలు, వ్యయం 2 భాగాలు, రాజపూజ్యత 7 భాగాలు, అవమానం 3 భాగాలు. ఇంతకుముందు మిథున రాశికి అదృష్ట సంఖ్య 5 చెప్పడం మర్చిపోయాను. మేషరాశి వారికి 9 సంఖ్య, వృషభ రాశి వారికి 6 అదృష్ట సంఖ్య, మిథున రాశి వారికి 5 అదృష్ట సంఖ్య. కర్కాటక రాశి వారికి అదృష్ట సంఖ్య 2. వీరికి కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొంత చికాకులు కలుగుతుంటాయి. ఎందుకంటే రాహుకేతువుల యొక్క అనుగ్రహం సరిగ్గా లేకపోవడం వల్ల రాహుకి మినుములు, కేతు గులవలు నానబెట్టి గోవులకు పెట్టడం కానీ దానం చేయడం కానీ చేయొచ్చు. ఏదైనా కష్టపడితే కానీ మంచి ఫలితాలు దక్కవు ఈ రాశి వారికి. వ్యాపారస్తులు, రైతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా కొంచెం ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. మిశ్రమ ఫలితాలు కనుక వీరు అమ్మవారి నామాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయ నమో నమః. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అనంతరం సింహరాశి వారు. సింహరాశి వారు అంటే వీరికి ఈ నక్షత్రం వారు ప్రత్యేకంగా ఈ సింహరాశిలో మఘా నక్షత్రం, మఘా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1 పాదం, ప్రథమ పాదం. వీరికి అదృష్ట సంఖ్య 1. వీళ్ళకి అష్టమ శనేశ్వర దోషం ఉందండి. అష్టమ శనేశ్వర దోషం ముందే అనుకున్నాం కదా, ఏ దోషాలున్నా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏవి ఉండవు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు కొంచెం ఇబ్బందులకు గురవుతారు. అయినా కూడా ఎటువంటి నిరుత్సాహం పడకూడదు. తెలగపిండి ఆవులకు పెట్టడం, నువ్వులు దానం చేయడం, శని త్రయోదశి నాడు అభిషేకం చేయడం, శని అలాగే రుద్రాభిషేకం ఇలాంటి వల్ల ఉపశాంతి కలుగుతుంది. వీరు తప్పనిసరిగా ఈ మంత్రం జపం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమో నమః. ఎటువంటి ఆటంకాలు ఉండవు. అనంతరం కన్యారాశి వారు. కన్యారాశి వారు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, అలాగే చిత్రా నక్షత్రం 1, 2 పాదాలు. వీరికి ఆదాయం ఇంతకుముందు సింహరాశి వారికి చెప్పుకున్నాం. సింహరాశి వారికి ఆదాయం వ్యయం 11 భాగాలు, గౌరవాలు 3 అయితే ప్రోత్సాహ అవమానాలు 2, 6. వీటన్నింటినీ లెక్క చేయక్కర్లా, అనేక మందికి ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇప్పుడు కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, గౌరవాలు 6, అవమానాలు 6 సమానంగా ఉన్నాయి. వీరికి అదృష్ట సంఖ్య 5. వీరికి గురుబలం ఉంది. కన్యారాశి వారికి గురుబలం అనుకూలంగా ఉంది. వారు అన్ని పనులు కూడా బాగా ధైర్యంతో ముందుకు సాగుతారు. వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందుతారు.
ముఖ్యంగా మీరు అమ్మవారి నామాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమో నమః. అనంతరం తులారాశి వారు. తులారాశి వారు అంటే చిత్రా నక్షత్రం 3 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదాలు. వీరికి ఆదాయం 11, వ్యయం 5, గౌరవాలు 2, అవమానాలు 2. వీరి అదృష్ట సంఖ్య 6. గ్రహానుకూలత అనుకూలంగానే ఉంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైతులు, అలాగే వ్యాపారస్తులు అందరూ కూడా శ్రమ కొద్దీ మంచి ఫలితాలు పొందుతారు. వీరు అమ్మవారి యొక్క నామాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం కరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృతయే నమః. దశాకృత్యై నమః అని చెప్పచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృత్యై నమో నమః. అనంతరం వృశ్చిక రాశి. వృశ్చిక వారు, వృశ్చిక రాశి అంటే విశాఖ నక్షత్రం 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు. వీరికి అదృష్ట సంఖ్య 9. వీరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొంచెం ప్రయత్నం చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా పొందుతారు. కొంచెం ముఖ్యంగా రాహువు, కేతువు వారి యొక్క అనుకూలత పొందాలి. రాహువుకు మినుములు, కేతువు కొరవలు నానబెట్టి దేవుడు గౌరవ పెట్టచ్చు లేదా దానం చేయొచ్చు. ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రత పెట్టుకోవాలి. ధ్యానం, ప్రాణాయామం చేయడం మంచిది. వీరు అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమో నమః.